General salute! Salami! Chest! Guard! Kande! Chest! Guard! Bajo! Chest!
అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ట అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్రయేన మదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై. ఓం పర్వత ఇవావిచాచలిః ఇంద్రహివేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్రయేన మదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. దేవత సీతారామచంద్ర స్వామి దేవత గంగాన్నపూర్ణా సమేత కాశీ విశాలాక్ష విశ్వేశ్వర స్వామి దేవత వల్లీ దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత లక్ష్మీ నరసింహ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం భూయా స్వామి శ్రీమంతో మహాంతో అనుగృహంతో సర్వదా దిగ్విజయ ఫలావాప్తిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రయే.
ఈరోజు నేను ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ఈరోజు నేను ప్రకాశం డిస్ట్రిక్ట్కి ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది. టంగుటూరి ప్రకాశం పంతులు మన మొదటి ముఖ్యమంత్రి గారి పేరు మీద ఉన్నటువంటి ఈ జిల్లాకి నేను ఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ జిల్లాకి ఏదైతే మంచి పేరు ఉందో ఆ మంచి పేరు నిలబెట్టే విధంగా పోలీస్ శాఖ వారు సేవ చేసే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఆశయాల మేరకు ఏదైతే లా అండ్ ఆర్డర్ అనే సబ్జెక్ట్ ఉందో దాని పట్ల మరింత ప్రాధాన్యత ఇచ్చి ప్రకాశం జిల్లాలో ప్రజలకి మరింత అందుబాటులో ఉంటూ మా పోలీస్ శాఖ అంతా కూడా ఆఫీసర్స్ నుంచి కింద స్థాయి వరకు కూడా అందరూ బాధ్యతాయుతంగా ప్రజలకి మంచి చేసే విధంగా, వారికి మంచి సేవలు అందించే విధంగా అందరం కూడా సాయశక్తులా కృషి చేసే విధంగా బాధ్యతలు నిర్వర్తిస్తానని చెప్పి మీ అందరి తరపున ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే మరి యొక్క అంశం మహిళల యొక్క సురక్షిత అనేది అది మనకు ఇంకొక ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో వాళ్ళ యొక్క సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని మనము ఏదైతే ఈ శక్తికి సంబంధించినటువంటి ఇనిషియేటివ్ ఉందో ఆ ఇనిషియేటివ్ని కూడా ఇంకా ముందుకు తీసుకునే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే టెక్నాలజీని వినియోగించడంలో కూడా వీలైనంతగా ఏమైనా మనం అంటే ప్రస్తుతము చేస్తూనే ఉంటారు, ఒకసారి దాన్ని కూడా మనం అధ్యయనం చేసి రానున్న రోజుల్లో ఇంకా దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.